నమస్కారం. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ పాఠశాల విద్యాశాఖ నుండి వచ్చిన ఒక ముఖ్యమైన పత్రం గురించి లోతుగా చర్చిద్దాం.
నమస్కారం.
ఇది డిసెంబర్ 3, 2025 తేదీన జారీ చేయబడింది, ముఖ్యంగా 10వ తరగతి విద్యార్థుల కోసం.
అవును, కొత్త పాఠ్యపుస్తకాలు, పరీక్షా విధానాలతో విద్యార్థులు, తల్లిదండ్రులు కూడా కొంచెం ఇబ్బంది పడుతున్నారని గమనించారు.
ఆ ఇబ్బందులను పరిష్కరించడానికే ఈ పత్రం ఉద్దేశించినట్టుంది. ఇందులో ఉనికి నుండి ఉన్నతికి అనే ఒక లక్ష్యం పెట్టారు.
Existence to excellence.
దానికోసం ఒక 100 రోజుల కార్యాచరణ ప్రణాళిక రూపొందించారు. అసలు దీని వెనకున్న కారణాలేంటి, దీన్నెలా అమలు చేస్తారు, ఆ విషయాలు చూద్దాం.
ఇందులో ఆసక్తికరమైన విషయమేంటంటే, ఇది కేవలం పరీక్షలకు సిద్ధం చేయడం కోసం మాత్రమే కాదు.
ఓ.
జాతీయ విద్యా విధానం 2020, ఎన్సీఎఫ్ 2023 మార్గదర్శకాలు, ఆ తర్వాత పారక్, ఎన్సీఈఆర్టీ సిఫారసులు, వీటన్నిటికీ అనుగుణంగా ఉంది.
అంటే ఇది ఒక పెద్ద సంస్కరణలో భాగమన్నమాట.
ఖచ్చితంగా. ఇది మార్కుల కోసం కాకుండా విద్యార్థులలో ఆ సబ్జెక్టుపై అవగాహన, నైపుణ్యాలు పెంచడానికి ఉద్దేశించినట్టు స్పష్టంగా తెలుస్తోంది.
సరే, అయితే ఈ ప్రణాళికలోకి ఇంకాస్త లోతుగా వెళ్దాం. నన్ను మొదట ఆకర్షించిందేంటంటే విద్యార్థులను రెండు గ్రూపులుగా విభజించారు.
అవును, ఆ పేర్లు కూడా చాలా క్యాచీగా ఉన్నాయి.
రైజింగ్ స్టార్స్ అంటే ధళతార. వీళ్ళు సి, డి గ్రేడ్ విద్యార్థులు. రెండవది షైనింగ్ స్టార్స్ అంటే ధృవతార. వీళ్ళు ఏ, బి గ్రేడ్ విద్యార్థులు. అసలు ఈ విభజన ఎందుకు?
ఇది ఆధునిక బోధనా పద్ధతుల్లో చాలా ముఖ్యమైన అంశం. దీన్నే ఇంగ్లీష్లో డిఫరెన్షియేటెడ్ ఇన్స్ట్రక్షన్ అంటారు.
డిఫరెన్షియేటెడ్ ఇన్స్ట్రక్షన్.
అంటే తరగతిలో అందరు విద్యార్థుల అవసరాలు ఒకేలా ఉండవు కదా, వాళ్ళ వాళ్ళ స్థాయిలకనుగుణంగా బోధనను మార్చడం.
ఓకే, అంటే నెమ్మదిగా నేర్చుకునేవారికి అలాగే బాగా చదివేవారికి ఇద్దరికీ మేలు జరుగుతుంది.
సరిగ్గా. ఈ ప్రణాళిక డిసెంబర్ 6, 2025, అంటే ఒక శనివారం నుండి అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో ఖచ్చితంగా అమలు చెయ్యాలని ఆదేశాలిచ్చారు.
ప్రైవేట్ స్కూల్స్కి మినహాయింపుందన్నమాట.
అవును, ప్రభుత్వ యాజమాన్య పాఠశాలలకు మాత్రమే.
ఇంతకీ ఈ ప్లాన్లో ఒక విద్యార్థి దినచర్య ఎలా ఉంటుంది? టైమింగ్స్ చాలా స్పెసిఫిక్గా ఇచ్చారు. ఉదయం 8 గంటల నుండి 9 గంటల వరకు రిమిడియల్ సెషన్ అంటున్నారు.
ఇది చాలా కీలకమైన సమయం.
అంటే ఏంటి ఆ సెషన్లో?
ఆ సమయంలో ముందు రోజు పెట్టిన స్లిప్ టెస్ట్ పేపర్లను చర్చిస్తారు. విద్యార్థి ఎక్కడ తప్పు చేశాడో విశ్లేషిస్తారు. నెమ్మదిగా నేర్చుకునేవారికి ఆ కాన్సెప్ట్ మళ్లీ చెప్తారు.
ఓకే, మరి షైనింగ్ స్టార్ సంగతి?
వాళ్లకి ప్రత్యేకమైన, కొంచెం కఠినమైన ప్రశ్నలివ్వడం లేదా అడ్వాన్స్డ్ గైడెన్స్ ఇవ్వడం చేస్తారు.
ఆ తర్వాత మధ్యాహ్నం 2:40 నుండి 4 వరకు ప్రాక్టీస్ సమయం. సాయంత్రం 4 నుండి 5 మళ్లీ అసెస్మెంట్. అంటే రోజువారీ స్లిప్ టెస్ట్.
అవును, దీనివల్ల ఒక క్రమబద్ధమైన ఫీడ్బ్యాక్ లూప్ ఏర్పడుతుంది.
ఫీడ్బ్యాక్ లూప్ అంటే టెస్ట్ రాయడం, ఫలితాలు చూడ్డం, మరుసటి రోజే దాన్ని సరిదిద్దుకోవడం.
కరెక్ట్.
ఇది సిలబస్ పూర్తి చేయడం మీద కాకుండా విద్యార్థి నిజంగా నేర్చుకుంటున్నాడా లేదా అనే దానిమీద దృష్టి పెడుతుంది.
దీనికి బాధ్యత అంతా ప్రధానోపాధ్యాయులదే అంటున్నారు. సాధారణ క్లాసులకి ఆటంకం కలగకుండా టైం టేబుల్ మార్చాలి.
అవును, వాళ్లదే పూర్తి బాధ్యత.
అయితే ఈ ప్రణాళిక కోసం ప్రత్యేకంగా స్టడీ మెటీరియల్ కూడా ఇస్తున్నారట. ఇది చాలా ముఖ్యం కదా?
చాలా ముఖ్యం. సెకండరీ విద్యా బోర్డ్ అంటే డీజీఈ వాళ్ళు సబ్జెక్టుల వారీగా study material, schedules, question banks అన్నీ రిలీజ్ చేస్తారు.
ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయి?
వీటన్నిటినీ లీప్ LEAP అనే యాప్ నుండి డౌన్లోడ్ చేసుకోవచ్చు.
ఈ ప్రశ్నల బ్యాంకులో కూడా లెవెల్స్ ఉన్నాయా?
ఉన్నాయి. లెవెల్ 1 మరియు లెవెల్ 2 ప్రశ్నలు ఉంటాయి. లెవెల్ 1 ప్రశ్నలు రైజింగ్ స్టార్స్ కోసం.
ఓ, అంటే సి, డి గ్రేడ్ విద్యార్థుల కోసం.
అవును. లెవెల్ 2 ప్రశ్నలు షైనింగ్ స్టార్స్ కోసం. కాకపోతే సి, డి గ్రేడ్ విద్యార్థులు కూడా వాళ్ళకి నమ్మకం ఉంటే లెవెల్ 2 ప్రశ్నలు ప్రాక్టీస్ చేయొచ్చు.
ఆ ఫ్లెక్సిబిలిటీ ఇచ్చారు, మంచిదే.
మెటీరియల్స్ గురించి ఇంకొన్ని వివరాలున్నాయి. ప్రాక్టీస్ కోసం 3 మోడల్ పేపర్లు ఇస్తున్నారు.
3.
వాటితో పాటు bse.ap.gov.in వెబ్సైట్లో ఇంకో 2 మోడల్ పేపర్లు కూడా పెట్టారు. అవి కూడా ప్రాక్టీస్ చేయించాలి.
అంటే మొత్తం 5 మోడల్ పేపర్లు.
అంతేకాదు, ప్రతి సబ్జెక్ట్ పుస్తకం చివర 20 మార్కులకు 2 మోడల్ స్లిప్ టెస్టులు కూడా ఇచ్చారు. టెస్ట్ అయ్యాక మార్కులను లీప్ యాప్లో ఎంటర్ చేయాలి.
దానివల్ల వాళ్ళ ప్రోగ్రెస్ ట్రాక్ చేయడం సులభమవుతుంది.
ఖచ్చితంగా.
ఇవి కాకుండా కొన్ని ప్రత్యేక ఏర్పాట్లు కూడా ఉన్నాయి. ఇక్కడే నాకు కొంచెం ఆశ్చర్యం కలిగించిన విషయం ఉంది. ఆదివారాలు మరియు రెండవ శనివారాలు కూడా తరగతులు ఉంటాయా?
అవును, మీరు చదివింది కరెక్టే. ఈ 100 రోజుల ప్రణాళికలో భాగంగా ఆ సెలవు దినాల్లో కూడా ప్రత్యేక తరగతులు నిర్వహించాలి.
అబ్బా!
విద్యార్థుల భద్రత, ముఖ్యంగా అమ్మాయిల భద్రత, ఆ తర్వాత మధ్యాహ్న భోజనం, ఇవన్నీ ఏర్పాటు చేయాలని చాలా స్పష్టంగా చెప్పారు.
ఆదివారాలు కూడా క్లాసులు అంటే ఇది విద్యార్థుల మీద మరీ ఎక్కువ ఒత్తిడి పెంచదా? వాళ్ళకి విశ్రాంతి వేండా?
అది చాలా సున్నితమైన విషయం. ఒకవైపు పరీక్షలకు సిద్ధం చెయ్యాలనే లక్ష్యముంది, మరోవైపు విద్యార్థుల మానసిక ఆరోగ్యం కూడా ముఖ్యమే.
మరి దానికేమైనా పరిష్కారం సూచించారా?
బహుశా అందుకే ఒత్తిడికి గురి అయ్యే విద్యార్థులకు ప్రత్యేకంగా కౌన్సిలింగ్, ప్రేరణా తరగతులు నిర్వహించాలని కూడా ఇందులో చేర్చారు. ఆ బ్యాలెన్స్ చూసుకోవాల్సింది ఆయా స్కూల్ హెడ్మాస్టర్లే.
ఒక్కోసారి ఒకే టీచర్ ఎక్కువ సెక్షన్లు చూస్తుంటారు కదా, అలాంటి సందర్భాల్లో ఏం చేయాలి?
అప్పుడు పీడీలు, కంప్యూటర్ టీచర్లు, వొకేషనల్ ఇన్స్ట్రక్టర్ల సహాయం కూడా తీసుకోవచ్చు అని సూచించారు.
సరే, ప్లాన్ బాగుంది, మెటీరియల్స్ ఇస్తున్నారు, సెలవుల్లో కూడా క్లాసులు పెడుతున్నారు. కానీ ఇవన్నీ సరిగ్గా అమలవుతున్నాయో లేదో ఎవరు చూస్తారు? పర్యవేక్షణ సంగతేంటి?
దానిక్కూడా ఒక పటిష్టమైన వ్యవస్థను ప్రతిపాదించారు. జిల్లా, మండల స్థాయి అధికారులు స్కూల్స్ విజిట్ చేయాలి.
వాళ్లే స్వయంగా?
అవును, విద్యార్థుల అకాడమిక్ ప్రోగ్రెస్ని మానిటర్ చేయాలి.
జిల్లా, మండల అకాడమిక్ ఫోరంలు కూడా ఈ కార్యక్రమం అమలును నిశితంగా పరిశీలించాలి.
అంటే టీచర్లపై కూడా పర్యవేక్షణ ఉంటుందన్నమాట.
ఖచ్చితంగా. ఉపాధ్యాయులు దిద్దిన పేపర్లు, మార్కుల రిజిస్టర్లు, ఈ రికార్డులన్నీ ఎప్పుడూ తనిఖీకొచ్చినా సిద్ధంగా ఉంచుకోవాలి. ఫార్మేటివ్, సమ్మేటివ్ పేపర్లను ఫైనల్ రిజల్ట్స్ తర్వాత కూడా భద్రపర్చాలి.
ఇందులో ఉపాధ్యాయులకు సంబంధించి కాంపెన్సేటరీ క్యాజువల్ లీవ్ అంటే CCL గురించి ఒక నిబంధన ఉంది. ఇది కాస్త కఠినంగా అనిపించింది నాకు.
ఏం చెప్పారందులో?
సెలవు దినాల్లో పనిచేసినందుకు ఇచ్చే ఈ CCL పొందాలంటే ముందు అకడమిక్ క్యాలెండర్లో ఉన్న మినిమం వర్కింగ్ డేస్ పూర్తి చేయాలట. ఆ లెక్కలోంచి వాళ్ళు తీసుకున్న క్యాజువల్ లీవులు, స్పెషల్ లీవులు, ఆప్షనల్ హాలిడేస్ అన్నీ తీసేస్తారట.
అంటే ఇదొక రకంగా ఉపాధ్యాయుల హాజరును, నిబద్ధతను నిర్ధారించడానికి పెట్టిన నిబంధన. అదనపు ప్రయోజనం కావాలంటే ముందు మీ ప్రాథమిక బాధ్యతను 100కి 100% నెరవేర్చాలి అనే సందేశమిస్తోంది.
జవాబుదారీతనం పెంచే ప్రయత్నం. ఈ మొత్తం ప్రక్రియలో తల్లిదండ్రుల పాత్ర ఎక్కడుంది? వాళ్ల ప్రమేయం లేకుండా ఇది సక్సెస్ అవ్వడం కష్టం కదా?
చాలా కీలకం. అందుకే మెగా PTM నిర్వహించి ఈ 100 రోజుల ప్లాన్ గురించి వాళ్లకి పూర్తిగా వివరించాలని చెప్పారు.
ఓ, parent teacher meeting.
అవును. ముఖ్యంగా ఆదివారాలు క్లాసులు, పిల్లల రవాణా, భోజనం, భద్రత ఈ విషయాలపై వారికి అవగాహన కల్పించాలి. వారి సహకారం కోరాలి.
తల్లిదండ్రులు కూడా భాగస్వాములను చేయడమనేది మంచి అడుగు.
చాలా మంచి అడుగు.
మొత్తం మీద చూస్తే ఈ 100 రోజుల కార్యాచరణ ప్రణాళిక అనేది 10వ తరగతి విద్యార్థుల కోసం ఒక చాలా నిర్మాణాత్మకమైన పకడ్బందీ ప్లాన్లా ఉంది.
అవును. విద్యార్థులను వారి స్థాయిల ఆధారంగా విభజించడం దగ్గర నుండి
రోజువారీ ఫీడ్బ్యాక్, రెమెడియల్ బోధన, వనరులు, పర్యవేక్షణ ఇలా అన్ని కోణాలను టచ్ చేశారు.
ఇది కేవలం పరీక్షల కోసం చేసే కసరత్తు మాత్రమే కాదు, అసలు బోధనా అభ్యాస ప్రక్రియనే బలోపేతం చేసే ప్రయత్నంలా కనిపిస్తోంది.
ఉపాధ్యాయులకు స్పష్టమైన గైడెన్స్, అధికారులకు బాధ్యతలు, తల్లిదండ్రులకు భాగస్వామ్యం.
అందర్నీ కలుపుకుని వెళ్లే ఒక సమగ్ర వ్యవస్థను రూపొందించారు.